పిఠాపురంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భారీ విజయం సాధించడంతో జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారి దేవస్థానం వరకు పాదయాత్ర చేశారు. తాడేపల్లి మండల జనసేన పార్టీ అధ్యక్షులు సామాల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో పాదయాత్ర పిఠాపురంలో పవన్ కళ్యాణ్ విజయం సాధించడంతో జనసేన కేంద్ర కార్యాలయం నుంచి విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారి దేవస్థానం వరకు పాదయాత్రగా వెళ్లి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. జనసేన కేంద్ర కార్యాలయం నుంచి ఈ కార్యక్రమాన్ని జనసేన నేత చిల్లపల్లి శ్రీనివాసరావు జెండా ఊపి ప్రారంభించారు.
జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
పక్కన వాళ్ళు వీడియో చేస్తారు.
జై జనసేన, జై జనసేన.
పక్కన.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. మీడియా మిత్రులకు నమస్కారం అండి. ఏదైతే మా ప్రియతమ నాయకుడు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఇప్పటం సభ నుంచి చెప్పారో, ఇక్కడ ఏదైతే వ్యతిరేక ఓట్లు చేరనివ్వను, వైసీపీ వ్యతిరేక ఓట్లను చేర చేరనివ్వను అని చెప్పి ఏ రోజు నుంచి మొదలుపెట్టి చెప్పారో ఆ రోజు నుంచి కష్టపడి పనిచేసి జనసేన పనిచేసి ఈ స్థాయిలో జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారిని గెలిపించి, పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే మా తాడేపల్లి మండలం నుంచి అదే కొలనుకొండ గ్రామం నుంచి వీర మహిళలు మొక్కుని మేము ఏదైతే పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించిన తర్వాత కేంద్ర కార్యాలయం నుంచి పాదయాత్రగా బయలుదేరి అమ్మవారి దుర్గమ్మ అమ్మవారి దగ్గరికి పాదయాత్రగా నడిచి చీర సార నూట ఒక్క కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటాం. ఎందుకంటే ఈ కార్యక్రమం ఎందుకు చేపట్టామంటే ప్రజలు సుభిక్షంగా ఉండాలని చెప్పి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నారో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రజానీకం సు సుభిక్షంగా ఉండటం కోసం, ఈ రాక్షస పాలన పోవటం కోసం ఆయన చేసిన కృషికి ఆ పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలుగా తెలుపుకుంటూ ఆయన ఇంకా నిండు ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ఉండాలని చెప్పి ఇంకా అత్యున్నత స్థానానికి వెళ్ళాలని చెప్పి ఇప్పుడు రాష్ట్రంలోనే కీలకమైన నాయకుడిగా ఎదిగారు. అలాగే దేశంలో కీలక
ఏదైతే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేయడం, ఆయన గెలుపుని కాంక్షిస్తూ తాడేపల్లి మండలం కొన కొలనుకొండ గ్రామం నుంచి వీర మహిళలు అమ్మవారి గుడి వరకు, రాష్ట్ర పార్టీ కార్యాలయం నుంచి దుర్గమ్మ విజయవాడ గుడి వరకు కూడా పాదయాత్రగా వస్తామని చెప్పి మొక్కుకోవటం, ఈ రోజున మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న నాయకులు, అలాగే తాడేపల్లి మండలంలో ఉన్న నాయకులు, మా జిల్లా కమిటీ, వీర మహిళలు, కార్యకర్తలు అందరం కూడా మేము రాష్ట్ర జనసేన పార్టీ కార్యాలయం నుంచి చిల్లపల్లి ఇన్ఛార్జ్ మా ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా జెండా ఊపగా మేము పాదయాత్ర మొదలుపెట్టి ఈ మార్గంలో విజయవాడకి బయలుదేరటం జరిగింది. ఈ మార్గం మధ్యలో మమ్మల్ని ఎంతో మంది ఆదరిస్తున్నారు, మాకు సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. అట్లాగే ఏదైతే పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర సుభిక్షం కోసం నిస్వార్థంగా కూటమిని బీజేపీలో కూడా తీసుకొచ్చి టీడీపీతో అలయన్స్ లో జరిగి ఇంత భారీ విజయాన్ని కూటమికి అప్పచెప్పడం జరిగింది. ఎప్పుడు లేని విధంగా నూట అరవై అరవై నాలుగు స్థానాల్లో కూటమి భారీ విజయంతో మూటగట్టుకోవటం, అలాగే ముందు ముందు రాబోయే రోజుల్లో కూడా మేము.